హాయ్ అందరికీ. దోశ పిండి గుడ్డు మిక్స్ చేసి మనమైతే ఇప్పుడు పొంగనం చేస్తున్నాము. గుంత పొంగనం అంటారు, మా ఏరియాలో అయితే అలా పిలుస్తారు దాన్ని. ఒకసారి మీకైతే చూపిస్తాను ఎలా చేయడం అనేది. దీన్ని చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏమి వంట అనేది. చూద్దాం ఒకసారి. ఇప్పుడైతే మనమైతే దోశ పిండి మొదట్లో అయితే ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత మనమైతే దోశ పిండిలోకి గుడ్డు అయితే కలుపుకుందాం. మొదటగా నూనె ఆయిల్ వేసుకుందాము. మంట అయితే స్లోగా తక్కువగా పెట్టుకుందాం. అలాగే దోశ పిండి మనమైతే కడిగి పెట్టుకున్న గిన్నెలోకి అయితే దోశ పిండి వేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు దోశ పిండిలోకి మనమైతే ఇప్పుడు గుడ్డు అయితే పగలగొట్టుకుని వేసుకుందాం. నేనైతే నాలుగు గుడ్లు వేసానండి, చూసుకోవచ్చు మనము. గుడ్డు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలవటానికి అందులోనే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలపాలండి సాల్ట్ వేసిన తర్వాత. చూడండి, నేనైతే నాలుగు గుడ్లు వేసానండి. బాగా కలపాలి. నేను కలిపేది మీకు చూపిస్తాను ఒకసారి. సాల్ట్ అండి, సాల్ట్ అయితే వేసేసాను. మనకు ఎంత కావాలో అంత వేసుకోవాలండి సాల్ట్. ఈ పొంగనం అయితే చాలా బాగా వచ్చిందండి, చూసుకోవచ్చు, చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా అయితే ఉంది. బాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కలపాలండి. బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి బాగా. తెలుసు కదా లేదా గుడ్డు ఎలా ఉంటుందనేది, కలుపుతూ ఉండాలంటే అంది కాసేపు. నేనైతే దాదాపుగా ఐదు పది నిమిషాలు కలిపేసాను బాగా, అప్పుడు కానీ మిక్స్ కాలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఆయిల్లోకి కాస్త ఉల్లి ఉల్లిగడ్డలు వేస్తున్నాము. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి, అది మీ నిర్ణయము. నేనైతే కాస్త ఎక్కువగానే వేసాను అనిపిస్తుంది కొన్ని దాంట్లోకి, కొన్ని దాంట్లో తక్కువ పడింది. కొత్తిమీర మామూలు కొంతమంది అయితే పిండిలేకి మిక్స్ చేస్తారండి, నేనైతే అలా చేయలేదు. అది మీ చాయిస్ ఎలా అనేది. నేనైతే ఇలా చేసుకున్నాను. మనమైతే ఇప్పుడు మిక్స్ చేసిన పిండిని గుడ్డు దోశ పిండి మిక్స్ చేసిన పిండి అయితే ఇలా వేసుకుంటున్నాం. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కాస్త ఎక్కువ వేసానండి సెంటర్లోకి, చూద్దాం. ఓకేనండి. అలాగే పైన కాస్త కారం చల్లుకుందాం. అలాగే ఇంకొకసారి ఉల్లిగడ్డలు వేసుకుందాము. వేసుకున్న తర్వాత అలాగే మనం కారం కూడా వేయాలండి. కారం కూడా వేయడం మీకు చూపిస్తాను. మనకు ఎంత కావాలో, ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే తక్కువ వేసుకోవచ్చు అండి కారము, అది మీ చాయిస్. నేనైతే బాగానే వేసుకున్నాను అనుకో చెప్పుకోవచ్చు. నేనైతే ఎక్కువ కారం లేదు, తక్కువ కారం లేకుండా వేసుకున్నాను. దానిపైన అయితే మూత పెట్టేద్దామండి. ఒక రెండు నిమిషాలు ఉండిన తర్వాత ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ తగ్గించుకోవాలండి మంట అయితేను. మనం చూసుకోవచ్చు, చాలా బాగా అయితే వచ్చిందండి. అలా స్పూన్ పెట్టగానే బయటకు వచ్చేసిందండి. నాకైతే హ్యాపీ అనిపించింది. చూసుకోవచ్చు ఎలా తిరుగుతున్నాయి అనేది. స్పూన్ పెట్టి ఎత్తగానే వచ్చేస్తున్నాయండి. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇలా చేసుకొని తింటేనే ఇంట్లో చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. బయట తినే ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా బాగుంటుందండి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే ఇంట్లో ఎక్కువ తినడానికి ప్రవేశిస్తాను. చూసుకోవచ్చు, పొంగనం దోశ పిండి గుడ్డు మిక్స్ చేసి ఇలా అయితే చేసామండి. చూసుకోవచ్చు మనము.
<laughs> నాకైతే బాగా వేడిగా ఉంది, కాలిందండి. మనమైతే ఇప్పుడు చూద్దాం. నేను తిప్పేశాను కదా, ఇప్పుడు అక్కడ కూడా ఉడికిందా లేదని చూస్తున్నాను. చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా అయితే వచ్చింది నాకైతేను. చాలా టేస్టీగా కూడా ఉంది.
ఇప్పుడైతే
మనమైతే ప్లేట్లోకి చేసుకుందామండి. చూసుకుందాం. అన్నీ ఇలా ప్లేట్లోకి అయితే వేసుకొని మనమైతే లాగిద్దాం. మనకు ఇలా చేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి, బాగుంటుంది. బయటికి వెళ్ళి తినడం తింటే ఇలాంటి ఫుడ్ అంతా వాళ్ళు ఏ ఆయిల్ వేస్తారో కూడా తెలియదు. కాస్త గమనించి మీరు ఇంట్లో ఇలా చేసుకుంటే మనకి ఈజీగా కూడా ఉంటుంది ఇంట్లో చేసుకోవడానికి.
వేడి వేడిగా రెడీ.
చూడండి, చాలా బాగా వచ్చింది కదండి. మనమైతే చూస్తున్నాం. చాలా బాగుందండి టేస్ట్ అయితేను, సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందనేది. చాలా ఈజీ అండి ఇది, చాలా పెద్ద కష్టమైతే కాదు. చాలా బాగా వచ్చినాయి. నేనైతే దోశ పిండి అలాగే గుడ్డు రెండు మిక్స్ చేసి చేశానండి. గుంత పొంగనం అంటారు కదా, ఆ టైపు. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది. కొంతమంది అయితే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఇందులో కారం పొడి వేసాను. పువ్వులు వస్తున్నాయండి. కరివేపాకు, సారీ కొత్తిమీర టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది.